హాయ్ అండి. నెయ్యిని రెండు రకాలుగా చేసుకోవచ్చు కదా. పాలు మరగబెట్టి చల్లారాక వచ్చిన మేగడ కలెక్ట్ చేసి నెయ్యి చేసుకోవచ్చు. లేదంటే మేగడ పాలు తోడుపెట్టి పెరుగు మీద మేగడ తీసి కూడా నెయ్యి చేసుకోవచ్చు. మరి మీరు ఏ విధంగా ఇంట్లో నెయ్యి చేస్తారో కామెంట్ చేయండి. నేనైతే పాల మీద మేగడ తీసే నెయ్యి చేస్తా. మా అమ్మ నెయ్యి ఇలానే చేస్తుంది, నాకు కూడా అలానే అలవాటైపోయింది. మా పిల్లల కోసం డైలీ హాఫ్ లీటర్ పాలు వేయించుకుంటాము. పాలు మరిగించి చల్లారాక వచ్చిన మేగడంతా కలెక్ట్ చేసి ఫ్రిడ్జ్ లో స్టోర్ చేస్తాను. ఒక పెద్ద డబ్బా అయిపోతే ఐస్ క్యూబ్స్ వాటర్ యాడ్ చేసేసి మిక్సీ పట్టేస్తాను. వెన్నంతా పైకి తేలిపోతుంది. వెన్నని తీసి 1-2 సార్లు బాగా వాటర్ తో వాష్ చేసేస్తా. వెన్నని బాగా మరిగిస్తే నెయ్యి వచ్చేస్తుంది. నేను నెయ్యి ఎక్కువగానే వాడతాను. ఇలాంటి కొంచెం కొంచెం నెయ్యి మాకేమీ సరిపోదు. అందుకే మేము ఎప్పుడు ఊరెళ్ళినా సరే 1 లీటర్ వరకు నెయ్యి తీసుకుని వస్తాము. లాస్ట్ టైం ఊరెళ్ళి తెచ్చుకున్న నెయ్యి అయితే అయిపోయింది. మళ్ళీ పండగ ఊరెళ్ళినప్పుడు నెయ్యి తెచ్చుకోవాలి. నెయ్యి మరుగుతున్నప్పుడు కొందరు కరివేపాకు, లవంగాలు ఏవేవో యాడ్ చేస్తారు. నేనైతే ఏమీ యాడ్ చేయను. స్మెల్ అయితే చాలా బాగుంటుంది. Bye bye.